హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో పిల్లలు ఏదైనా డెజర్ట్ అడిగినప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అలానే హెల్తీగా ప్రిపేర్ చేయాలంటే ఇలా రాగి స్టీమ్ కేక్ని ప్రిపేర్ చేయండి. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే హెల్తీగా అలానే క్విక్గా ఒక ఇరవై నిమిషాల్లోనే ఈ రెసిపీని ప్రిపేర్ చేయొచ్చు. చాలా చాలా టేస్టీ అండ్ చాలా హెల్తీ కూడా. సో ఇక లేట్ చేయకుండా ఈ రాగి స్టీమ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు రాగి పిండిని వేసుకోండి. సో ఈ రెసిపీ కోసం ఏదైనా ఒకే కప్ని మెజర్మెంట్లా పెట్టుకుని ఆ కప్తో మాత్రమే అన్ని ఇంగ్రీడియంట్స్ని వేసుకోవాలి. ఒక కప్పు వరకు రాగి పిండి వేసిన తర్వాత అదే కప్తో ముప్పావు కప్పు వరకు బెల్లం పొడిని వేసుకోవాలి. సో ఇక్కడ నేను స్వీట్నెస్ అనేది మరీ ఎక్కువగా లేకుండా లైట్గా ఉండే విధంగా చేస్తున్నా కాబట్టి ముప్పావు కప్పు వరకే బెల్లం అనేది వేస్తున్నా. మీరు స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే సమానంగా ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు బెల్లం పొడిని వేసుకోండి. ఇలా బెల్లం పౌడర్ వేసిన తర్వాత అదే కప్పుతో ఒక పావు కప్పు వరకు కోకో పౌడర్ని వేసుకోండి. కోకో పౌడర్ లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, కానీ కోకో పౌడర్ వేయడం వల్ల కేక్ అనేది మంచి చాక్లెట్ ఫ్లేవర్ వస్తుంది. సో ఇలా కోకో పౌడర్ కూడా వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా, అలాగే ఒక చిటికెడు ఉప్పును వేసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పొడిని వేసుకోవాలి. ఇలాచీ పొడి ప్లేస్లో మీరు కావాలంటే వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసి ఇవన్నీ కలిసేలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి, మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాగే ఒక పావు కప్పు వరకు నూనెను వేసుకోండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసాను కాబట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను పట్టుకుని వేస్తున్నా. ఒకవేళ మీరు నెయ్యి వేయకపోతే ఒక పావు కప్పు వరకు నూనె అనేది వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఒక కప్పు వరకు కాగి చల్లార్చిన పాలను వేసుకుంటూ ఇది కేక్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. సో కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఎక్కడ ఉండలనేవి లేకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఏదైనా ఇంట్లో ఉన్న చిన్న బౌల్స్ అయినా లేక ఇలా చిన్న గ్లాసెస్నైనా తీసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న ఈ గ్లాసెస్లోకి నేను కొద్దిగా ఆయిల్ అనేది అడుగునంత గ్రీస్ చేసుకుంటున్నా, మనకి అంటుకోకుండా రావడానికి. అడుగునంతా ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కప్స్లోకైనా లేక గ్లాసెస్లోకైనా ఇలా ఫస్ట్ కొద్దిగా కేక్ మిక్స్చర్ని వేసుకోవాలి. ఇక్కడ లేయర్స్ లాగా వేసుకుందాం. కొద్దిగా ఇలా కేక్ మిక్స్చర్ వేసిన తర్వాత గ్రేట్ చేసిన చాక్లెట్ని వేసుకోవాలి. ఏ చాక్లెట్ అయినా యూస్ చేయొచ్చు, డార్క్ చాక్లెట్ అయినా లేక మనకు షాప్లో దొరికే డైరీ మిల్క్ అయినా ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని వేసుకుని, అలాగే కొద్దిగా సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని తర్వాత ఇంకొక లేయర్ ఈ చాక్లెట్ మనం మిక్స్ చేసిన కేక్ మిక్స్చర్ని వేసుకొని సేమ్ ఇదే విధంగా దానిపైన సన్నగా కట్ చేసిన చాక్లెట్ అలాగే డ్రై ఫ్రూట్స్ని ఒక లేయర్లా వేసుకుని నెక్స్ట్ అలాగే రిపీట్ చేసుకోవాలి. సో ఇలా చాక్లెట్ అలాగే డ్రై ఫ్రూట్స్ అనేవి మనకి టేస్ట్ ఎన్హాన్స్ చేయడానికి మాత్రమే, ఇవేమీ లేకుండా జస్ట్ ప్లెయిన్గా కూడా ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైన కూడా సేమ్ అదేవిధంగా చాక్లెట్ అలాగే డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసేసుకుని, మరీ నిండుగా వేసుకోకండి, ఈ కేక్ అనేది కొద్దిగా పొంగుతుంది. సో ఒక ముప్పావు వంతు వరకు వేసుకున్న తర్వాత ఒక కడాయిలోకి లేదా ఏదైనా ఒక వెసిల్లోకి అడుగున కొన్ని నీళ్లు వేసేసి ఏదైనా ఒక స్టాండ్ సపోర్ట్ కోసం స్టాండ్ని పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత నీళ్ళు బాగా వేడి చేసుకోండి. నీళ్ళు బాగా వేడైన తర్వాత మాత్రమే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కేక్ మౌల్స్ని ఆ స్టాండ్ మీద పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకుంటే చాలు. ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఐదు నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసి బయటికి తీసేసి హాట్ హాట్గా అయినా లేక కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఎలా సర్వ్ చేసుకున్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా క్విక్గా ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసే రెసిపీ, అలాగే చాలా హెల్తీ కూడా. సో చూసారు కదా, ఎంతో సింపుల్గా రాగి కోకో స్టీమ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.